శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది గృష్ణేశ్వరుడండి, గృశ్ణేశ్వర Mahadev. ఇది జ్యోతిర్లింగాల్లో మనకి 12వదిగా చెప్పబడుతోంది. ఇది మహారాష్ట్రలో ఉందండి. మనకి కాశీఖండంలో కూడా 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. దాంట్లో గృశ్ణేశ్వర జ్యోతిర్లింగం చాలా గొప్పది. ఎందువల్ల అంటే ఇక్కడ వాసానికి ఉండేవారు వాళ్ళు కూడా మరి కాశీవాసం చేసేవారు కాశీని దాటి వెళ్ళకూడదు. అందువల్ల ఇక్కడ జ్యోతిర్లింగాలు చూడాలి అనుకునేవారు ఈ లింగాన్ని చూసినట్లయితే, ఈ లింగాన్ని సేవించినట్లయితే మనకి గృష్ణేశ్వరం వెళ్ళి దర్శనం చేసుకున్నటువంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప జ్యోతిర్లింగం అండి. కాశీఖండం ప్రకారం ఒకరోజు మహారాణి మహారాజు కూడా ధర్మపరులు. వారికి పాపాల నివారణ కోసం భగవంతుణ్ణి శరణం కావాలని చెప్పి ప్రార్థించారు. అప్పుడు రాజు ఒకసారి గృహంలో పూజా సమయానికి దేవతను పూజిస్తున్నప్పుడు భూమి నుండి ఒక అద్భుతమైనటువంటి దీపం వెలుగుతూ భగవంతుడి రూపం బయటికి రావడం జరిగింది. ఆ దీపంలో లింగ రూపంలో శ్రీ శివుడి దర్శనం కనిపించింది. ఈ యొక్క జ్యోతిర్లింగంగా గృశ్ణేశ్వర జ్యోతిర్లింగంగా పూజించినటువంటి వ్యక్తి అన్ని పాపాల నుండి కూడా విముక్తి పొందుతాడు అని చెప్పి చెప్పబడిందండి. సంపత్తి, ఆనందం, భక్తిపరమైనటువంటి వ్యక్తులు ఇక్కడ పూజ చేయడం వల్ల ఆర్థిక మరియు మానసిక శాంతి కూడా లభిస్తుంది. కుటుంబాల సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా ఈ గృష్ణేశ్వరుణ్ణి కనుకను ఆరాధన చేసి అర్చన చేసినట్లయితే అన్ని సమస్యలు తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోంది. గృహస్థుడైనా సన్నిధి వద్దకు వచ్చిన ప్రతి భక్తుడు లింగాన్ని ప్రత్యక్షంగా కూడా దర్శనం చేసుకోవాలండి. అంతేకాకుండా ఉదయం అభిషేకం అది చేసుకోలేనటువంటి అవకాశం కలగలేదనుకోండి, సాయంత్రం వేళలో అయినా వచ్చి స్వామిని పంచామృతాలతో కానీ గంగాజలంతో కానీ మీరు అభిషేకం చేసుకున్నట్లయితే ఎటువంటి దారిద్ర్యాలన్నా కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోంది. మాస శివరాత్రి కానీ మరి మహాశివరాత్రి కానీ కృష్ణపక్ష అమావాస్య కానీ చాలా పవిత్రమండి. ఇక్కడ కనీసం జపం చేసుకున్నా సరే మనకి అనేకమైనటువంటి జన్మల్లో చేసినటువంటి పాపాలు పోతాయి. గృశ్ణేశ్వర జ్యోతిర్లింగం కాశీఖండంలో భక్తిపరమైనటువంటి ప్రతి వ్యక్తికి కూడా పాప నివారణ, కుటుంబ సమృద్ధి, శాంతి, ధనలాభం ఇవ్వడానికి ప్రసిద్ధి చెందింది అని చెప్పి చెప్పబడుతోంది. ఆత్మకాంతి, మోక్షప్రాప్తి కూడా మరి లభిస్తుంది ఈ యొక్క లింగాన్ని దర్శనం చేయడం వల్ల. గమనించండి. హరి ఓం తత్సతు. మన ఛానల్ని అందరూ కూడా తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పక పంపించండి. ఓం నమః శివాయ.